రైతు రుణమాఫీపై తీవ్ర కసరత్తు చేస్తోంది. రుణమాఫీ సొమ్మును జూలై 15 నుంచి ఆగస్టు 15 వరకు దశల వారీగా ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం. అయితే మొదటగా 50,000 లోపు వారికి చెల్లించి ఈ ఫండ్ ఈ విధంగా స్టార్ట్ చేసి ఆ తర్వాత అవైలబిలిటీని బట్టి 75,000, ఆ తర్వాత లక్షకు క్రమంగా పెంచుకుంటూ బ్యాంకులకు జమ చేసేటువంటి సిస్టమ్ను గవర్నమెంట్ పరిశీలిస్తున్నట్లయితే తెలుస్తోంది. రైతుల్లో 70% మంది కూడా ఈ లక్షలోపే రుణాలు తీసుకున్నట్లుగా సర్కార్ అంచనా వేస్తోంది. తొలి దశలో వీరందరికీ మాఫీ చేయాలని యోచిస్తోంది. అయితే మిగిలిన వారికి ఈ ఆగస్టు 15లోగా జమ చేస్తే ఎలా ఉంటుంది అనే దానిపై అయితే ప్రస్తుతం చర్చలు నడుస్తున్నాయి. రైతు సంక్షేమ పథకాలకు 2 నెలల్లో కనీసం 30,000 కోట్లు అవసరమని అంచనాకు వచ్చినటువంటి ప్రభుత్వం ఈ రుణాల సేకరణకు ఉన్నటువంటి అన్ని మార్గాలను అన్వేషిస్తోంది. రిజర్వ్ బ్యాంకును రుణాల విషయంలో సంప్రదిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అవసరమైతే ఈ సర్కారు భూములను తనఖా పెట్టాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఆగస్టు 15లోగా 2 లక్షల రైతు రుణమాఫీకి ప్రభుత్వం పలు మార్గాలు అన్వేషిస్తోంది. నిధుల లభ్యతపై స్పష్టత వచ్చాక అర్హుల గుర్తింపు ప్రక్రియ అనేది స్టార్ట్ అవుతుంది. ఆగస్టులోగా ఆ మేర రుణాలు తీసుకుంటేనే స్కీమ్ల అమలు సాధ్యమవుతుంది. ఇక బాండ్ల విక్రయం ద్వారా అప్పు తీసుకోవాలని కూడా నిర్ణయించింది. అయితే ఏప్రిల్ మేలలో 8,246 కోట్లు సేకరించగా మరో 2,000 కోట్లు ఈ 3 రోజుల్లో తీసుకోనుంది. ఈ ఏడాది కోటాలో మరో 30,000 కోట్లు తీసుకునేందుకు ఆర్బీఐ అంగీకరిస్తుందా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది.